అందరికీ షలోమ్. షలోమ్ అనగా మీకు సమాధానము కలుగునుగాక. నయాగారు జలపాతం గురించి మీరు వినే ఉంటారు. అక్కడ అద్భుతమైన విషయాలు జరుగుతాయి. ఒక అతను నయాగారు జలపాతం మీద అటు కొండకు ఇటు కొండకు ఒక తాడుని కట్టి ఆ తాడు మీద నడుస్తూ ఉంటాడంట. అలా నడుస్తూ ఉన్నప్పుడు ఆ కింద బహులోతైన జలపాతం ఉంటుందంట. అతను నడుస్తూ ఉంటే చాలామంది చూసి చప్పట్లు కొడుతూ ఆనందిస్తూ ఉంటారంట. ఒకరోజు అతను వారి దగ్గరకు వచ్చి అటు నుంచి ఇటు దాటిన తర్వాత వారి దగ్గరకు వచ్చి, ఎవరైనా నాతో వస్తారా, నేను మిమ్మలను ఆ సైడ్ కొండపైన క్షేమంగా తీసుకెళ్తాను ఈ తాడు మీద నడుచుకుంటూ అని చెప్తే చాలామంది ఉన్నారంట. కానీ ఎవ్వరూ రావడానికి ఇష్టపడట్లేదట, భయపడుతున్నారంట. వామ్మో, ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి మళ్ళా మధ్యలో ఉన్న జలపాతంలో చిక్కుకొని ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి భయంతో ఎవరు కూడా సాహసము చేయట్లేదంట. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఒక చిన్న బాలుడు నేను వస్తానండి అని చెప్పేసి తన చేతులు పైకెత్తి తను ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నేను వస్తానండి అని చెప్పేసి అతని భుజాల మీద ఎక్కాడంట. అతని భుజాల మీద ఎక్కినప్పుడు ఆ వ్యక్తి అవలీలగా ఆ అబ్బాయిని మోసుకుంటూ ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి వెళ్ళాడట. మరలా అలాగే ఆ కొండ మీద నుంచి ఈ కొండ మీదకి తీసుకొచ్చి అబ్బాయిని దించాడంట. దించినప్పుడు ఆ చుట్టూ ఉన్న ప్రజలు అంటున్నారంట, బాబు మేము పెద్దవాళ్ళము, మేము యవ్వనస్తులంగా ఉన్నాం కదా, మేము భయపడ్డాం, మరి నువ్వెందుకు భయపడలేదు ఆ తాడు మీద నడవడానికి నీకు భయం అనిపించలేదా అని చెప్పేసి అడిగినప్పుడు ఆ వ్యక్తి అంటున్నారంట, లేదంటే నాకు భయం అనిపించలేదు అన్నారట. ఎందుకు నీకు భయం అనిపించలేదు అన్నప్పుడు అతను మా నాన్న అన్నారంట. ఎంత గొప్ప విషయము కదా. ఒక నాన్న చేతిలో ఒక బిడ్డ ఉంటే ఆ బిడ్డ ఎంత కష్టం వచ్చినా మా డాడీ నన్ను చెయ్యి విడవడు అని ఒక గొప్ప నమ్మకంతో ఉంటాడు. అదేవిధంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు నా రూపులో నా పోలికలో నేను చేసుకొని ఉన్నానని చెప్పేసి దేవుడి వాక్యం సెలవు. తల్లి మరిచినా నేను నిన్ను మరవను అని చెప్పిస్తుంది దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం ఎందుకు భయపడాలండి? మనం కూడా భయపడొద్దు. ఈ జీవిత చదరంగములో అనేకమైన కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చి మనలను మీద దాడి చేస్తున్న మనమున్నది పరిశుద్ధుడైన దేవుని చేతిలో. ఆయన మన రారాజు, ఆయన భూమిని ఆకాశాన్ని సృష్టించిన గొప్ప దేవుడు. ఆయనను బట్టి ధైర్యం పొందాలి కానీ భయపడి ఓడిపోవడానికి వీలు లేదు. ఒక కొండ మీద నుంచి ఇంకొక కొండ మీద వెళ్ళడానికి ఘోరమైన లోతైన నయాగార జలపాతం మీద నడవడానికి ఆ చిన్న బాలుడికి వచ్చిన ధైర్యం ఈ లోకంలో మనకు ఈ క్షణాల్లో కావలసి ఉన్నది. ఆ ధైర్యాన్ని మనం కలిగి ఉన్నట్లయితే మనం కూడా వచ్చే కష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి, లోతులను బట్టి, ఎత్తులను బట్టి ఎప్పుడు భయపడం, దిగులు చెందం. కనుక ఈ రోజు నుంచి అయినా ధైర్యం వహిద్దాం. మన దేవుని చేతిలో ఉన్నాం. ఏ అపాయం, ఏ జలపాతం, ఏది మనలను ముంచివేయదు. ఎందుకనగా మనం ఆ పరిశుద్ధుడైన దేవుని చేతిలో ఉన్నాము గనక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రియ తండ్రి, మీకు వందనాలు అయ్యా. ఇన్ని రోజులు నాకు వచ్చే శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి ఎంతో వేదన చెందాను, బాధపడ్డాను. కానీ ఒక విషయాన్ని మర్చిపోయాను, నేను నీ చేతిలో ఉన్నానని ఈరోజు నేను గ్రహించానయ్యా. నీ చేతిలో ఉన్నాను, నేను ఎందుకు భయపడాలి? నా తండ్రి చిత్తము లేకుండా ఏది నాకు జరగదు కనుక విశ్వాసంతో ఈ జీవితంలో ముందుకు నీ కొరకై సాగే కృపనీయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ధన్యవాదాలు.